హాయ్ ఫ్రెండ్స్, మేము విజయవాడలో కృష్ణా నదిలో బోటింగ్కి వెళ్ళామండి. భవానీ ఐలాండ్కి వెళ్ళడానికి బోటింగ్లో మనం భవానీ ఐలాండ్కి వెళ్ళాలండి. ఆ వెళ్ళేటప్పుడు నేను ఈ వీడియో తీశాను. ఈ వీడియోలో మా బాబు నేను ఒక పక్కకు కూర్చున్నాం, అంతా చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ఎంత బాగుందంటే నీళ్ళలో ఇంకా నీళ్ళలో మధ్యలోకి వెళ్ళిన కొద్దీ ఎంతో చాలా బాగా అనిపిస్తుంది. ఈ బోటు మనం ఇక్కడ బోటింగ్కి వెళ్ళడానికి, ఐలాండ్కి వెళ్ళడానికి, అంటే బోటింగ్ నుండి ఐలాండ్కి వెళ్ళడానికి 120 పర్ హెడ్ 120 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. ఇవి స్పీడ్ బోట్లో ఉన్నప్పుడు మేము దిగిన ఫోటోలు ఇవి. చాలా స్పీడ్ బోట్ అయితే ఎంత చాలా అంటే చాలా ఎంజాయ్ అనిపించిందండి. చూడండి, ఒక అక్కడ కెమెరామెన్ వీడియో తీశాడు. అది చూడండి, అది ఎలా షేక్ చేస్తుంటే కింద పడతామా ఏంటి అసలు ఈ మనం అని ఒక థ్రిల్లింగ్ అనిపించింది. అంటే సినిమాలో చేజింగ్ చేస్తూ ఉంటే ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఫీల్ వస్తుందండి స్పీడ్ బోటింగ్ చేస్తుంటే. వాళ్ళు అప్పుడప్పుడు ఇంకా దీనిలో బనానా బోటింగ్స్, చాలా బోటింగ్స్ ఉన్నాయి, చాలా టైప్స్ ఆఫ్ ఉన్నాయండి. బనానా బోటింగ్లో ఇట్లా కూర్చోవడం ఉంటుంది. కూర్చుంటే ఒక సిలిండర్ షేప్లో లాగా బనానా ఉంటుంది, దాని మీద కూర్చుంటే మనం గట్టిగా పట్టుకుంటే వెళ్ళిపోతాం. అది కూడా చాలా బాగుంటుంది. మధ్యలో మనం నీళ్ళలో వదిలేస్తారు, స్నానం చేయొచ్చు. ఇది మేము సింగిల్గా కెమెరామ్యాన్ తీసిన ఫోటోలు చాలా బాగా వచ్చినాయండి. చూడండి, స్పీడ్ బోట్ అయితే అసలు ఏమో ఎంజాయ్గా ఉందండి. ఇవి మనం రిటర్న్లో వస్తున్నప్పుడు మేము తీసుకున్న వీడియోస్. ఇది సాయంత్రం వేళ బోటింగ్లో మళ్ళీ రిటర్న్ వస్తున్నప్పుడు వీడియోస్ చూడండి, బాగా చాలా అంటే చాలా బాగున్నాయి. అప్పుడు మా రిటర్న్లో బోటింగ్ కొరకు మా బాబు వేటి వేటి చేస్తూ అక్కడ కూర్చున్నాడు. ఆ లోపు మేము ఒక 2 ఫోటోలు దిగామండి. బోట్ కొరకు వెయిట్ చేస్తున్నప్పుడు రిటర్న్లో.
ఎగురు.
ఇందులో అక్కడ ఐలాండ్లో చాలా ఫన్నీ ఫన్నీ గేమ్స్ ఉన్నాయండి.
ఎగురు ఇంకా.
ఇందులో మా పిల్లలు ఈ గేమ్ ఆడుతూ జంపింగ్స్ చేసుకుంటూ ఇది చాలా చాలా అంటే ఈ గేమ్ చాలా ఎంజాయ్ చేశారు.
ఎగురు. 100 ఇవ్వాలి ఎప్పుడైనా. అట్లా ఎగురు. ఎగురు, ఏం కాదు.
అంటే ఇదేంటంటే జంప్ చేసిన కొద్దీ మనం ఎంత పుషప్ ఇస్తుంటే అంత పైకి వెళ్తూ ఉంటుంది.
మధ్యలో మధ్యలో మిడిల్లో ఎగురు రాని అని పొమ్మనడా.
చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇది దీన్నే ఒక 10 మినిట్స్ ఆడుకున్నారు.
ఎగురు
చాలా గేమ్స్ ఉండే, చాలా ఐలాండ్ను చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు.
ఎగురు, దమొచ్చింది అప్పుడే.
కానీ మొన్న ఫ్లడ్స్ వచ్చినప్పుడు మొత్తం ఐలాండ్ అంతా చాలా డ్యామేజ్ అయిందండి.
అట్లా అట్లా. ఎగురు. అట్లా ఎగురు.
ఇప్పుడిప్పుడే ఈ ఐలాండ్ను రిపేర్ చేస్తూ ఉన్నారు.
రెండు కాళ్ళు లేపురా పైన, లేపస్తలేదా?
కొన్ని కొన్ని గేమ్స్ ఉన్నాయి, చాలా రైడ్స్ అవి ఇవి చాలా రైడ్స్ ఉన్నాయి.
మళ్ళీ
సైక్లింగ్ కానీ
జంప్.
త్రోల్ చాలా ఉన్నాయి. అవన్నీ మేము డ్యామేజ్ కావడం వల్ల అవన్నీ మేము ఎంజాయ్ చేయలేకపోయాము.
జంప్.
మళ్ళీ ఇప్పుడు కొంచెం రిపేర్ చేస్తున్నారు. చూడండి, మా సిద్ధు అలా జంప్ చేస్తూ జంప్ చేస్తూ పడ్డాడు. మా సిద్ధును జంప్ చేపియాలని మా సాయి జంప్ చేస్తుండ.
గట్లా నీ చేతులతో కంట్రోల్ చేయాలి పడేటప్పుడు.
అంటే మా సాయి జంప్ చేస్తే మా సిద్ధు పైకి వెళ్తుండు చూడండి, అగో అలా జంప్ చేస్తున్నాడు.
పడతా అనుకున్న అనుకో, అది నేను లేపుతా ఉంటుందా?
ఎంతో బాగుంది ఇందులో భవానీ ఐలాండ్లో చాలా బాగున్నాయి. అంటే మళ్ళీ ఒకసారి ఐలాండ్ మొత్తం మంచి చాలా ఒక వన్ డే స్పెండ్ చేయొచ్చండి ఐలాండ్లో.
ఎగురు సిద్ధు, ఎగురు.
ఇది చూడండి, ఇప్పుడు ఇక లాస్ట్కు మా చిన్న బాబు ఒకడే కాసేపు ఎంజాయ్ చేశాడు. చూడండి, అదిగో చూడండి, స్టార్టింగ్లో జంప్ చేయలేదు. ఇక లాస్ట్కు వాళ్ళ అన్నయ్య చూసి వాళ్ళ అన్నయ్య దిగాక ఇక మా సిద్ధార్థ్ జంప్ చేశాడు చూడండి. మనకు కూడా ఇందులో జంపింగ్ చేస్తుంటే బాగా అనిపిస్తుందండి.
నువ్వు కింది కింద కొడుతున్నావు సిద్ధు, ఎగురు కాళ్ళ మీద.
మనం అనుకుంటాం ఈజీగానే జంప్ చేయొచ్చు అని, కానీ ఫస్ట్ మనం ఒక పుషప్ ఇచ్చి మనం జంప్ స్టార్ట్ అయిందంటే ఆటోమేటిక్గా జంపింగ్స్ వెళ్తూ ఉంటాయండి.
అది అది ఎగురు. మంచిగా వస్తుంది సిద్ధు.
చాలా అంటే చాలా బాగుంటుంది పిల్లలకు.
కొన్ని కొన్ని మంచిగా వస్తుంది.
ఇటువంటి గేమ్ను పిల్లలకి ఎంజాయ్ చేపియండి. ఈ భవానీ ఐలాండ్లో మనం అవసరం అనుకుంటే ఐలాండ్లో రిసార్ట్స్ ఉంటాయండి.
సిద్ధు నిలబడు.
ఆ రిసార్ట్స్లో మనం స్టే చేయొచ్చు. ఆ నైట్ టైంలో అక్కడ డిన్నర్ చేస్తూ ఐలాండ్లో చూస్తూ చుట్టూ నదిని చూస్తూ ఆ అందాలు చాలా అంటే అద్భుతంగా ఉంటాయి.
ఇక పోదాం, నైట్ అవుతుంది, మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి.
ఆ అందాలను మనం ఎంతో వీక్షించవచ్చండి.
వాళ్ళు చూస్తలేరు.
చాలామంది ఆ ఎక్స్పీరియన్స్ చేశారు. ఇక్కడ ఒక ఐలాండ్లో ఒక ఫోటో షూట్ ఒకటి లవ్ షేప్లో ఉంది, చాలా బాగా అనిపించింది. ఇది ఇక్కడ ఒక ఫోటో దిగామండి మేము. ఇటువంటి లొకేషన్స్ అప్పుడే ఒక నెమలి కనబడితే నెమలి దగ్గర ఫోటో దిగాము. ఇది స్పీడ్ బోట్లో ఫోటోలు అండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. సన్లైట్లో చాలా బాగుంది. ఇది చూడండి, మేము రిటర్న్ స్పీడ్ బోట్ నుంచి బయటకు వచ్చాక తీసిన ఫోటో అండి. ఇది మా పిల్లలు ఆడుకుంటున్నారు కాసేపు ఉయ్యాలతో, ఇద్దరు, ఒకరు ఊపుతుంటే ఇంకొకరు. తర్వాత మళ్ళీ ఇక్కడ ఇది ఒక మనం ఎంట్రన్స్లోనే ఒక లయన్ షేప్లో పెద్ద స్టాచ్యూ లాగా కనబడుతుంది అండి, బాగుంటుంది. ఇది రిటర్న్లో మేము అక్కడ బోటు కొరకు వెయిట్ చేస్తున్నప్పుడు ఒక 2 ఫొటోస్ దిగామండి. చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, రిటర్న్లో మేము వెళ్తున్నాం. Bhavani Island one day spend చేయొచ్చండి మీరు ఈజీగా. అంటే ఇప్పుడు ప్రజెంట్ అది కొంచెం డ్యామేజ్ అయింది కాబట్టి చేస్తున్నారు పర్యాటకుల కొరకు. ఇంకా ఏపీ టూరిజం వాళ్ళు కానీ చేస్తారు మెయింటెనెన్స్. స్పీడ్ బోట్ మాత్రం భయపడకుండా ఎంజాయ్ చేయాలనుకుంటే చేయండి. పర్ హెడ్ 200 రూపీస్ తీసుకుంటారు. ఒక 4 మెంబర్స్ 5 4 మెంబర్స్ వెళ్ళినా కూడా మేము కొంచెం బార్గెనింగ్ చేస్తే 400 కూడా తీసుకెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి. అసలు మనకు విజయవాడలో మనం తిరుపతికి వెళ్ళేటప్పుడు విజయవాడ మధ్యలో విజయవాడలో చాలామంది అసలు ఆగరండి. అసలు విజయవాడలో ఆగి ఒక 2 డేస్ దుర్గమాత దర్శనం చేసుకుని విజయవాడలో లోకల్ సైట్ సీయింగ్స్ చూసుకుంటూ అలా ఒక 2 డేస్ విజయవాడలో మనం.